హలో అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మంచిగున్నా. సో ఇవాళ మా అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చిరని స్పెషల్గా అయితే బిర్యానీ చేస్తున్నా అనమాట. సో ఇక్కడైతే ఇప్పుడు అన్ని మసాలాలు వేయించుకుంటున్నా. సో బిర్యానీ కోసం అయితే అన్ని మసాలాలు వేయించుకుంటున్నా అనమాట. మా అమ్మ అయితే ఇక్కడ కొబ్బరి పొడి కట్ చేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ చికెన్ కర్రీ కోసం అని మా మమ్మీ కొబ్బరి పొడి కట్ చేస్తుంది. నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇదిగోండి, ఇప్పుడు ఇది కూడా వేయించి కొబ్బరి పొడి చేయాలన్నమాట చికెన్ కోసం. ఇదిగోండి, కాల్చిన చికెన్ అయితే తీసుకొచ్చినారు. సో ఇది వచ్చేసి అయితే చికెన్ కర్రీ కోసము. అయ్యో, ఇది క్లారిటీ కనిపిస్తుంది. ఇది వచ్చేసి అయితే చికెన్ కర్రీ కోసం అన్నమాట. ఇది వచ్చేసి అయితే బిర్యానీ కోసం. డైజెషన్ అవ్వడానికి అయితే ఇవి వేయించి పెట్టుకున్నా, వీటిని పొడి చేస్తా. ఇదైతే మొత్తం గరం మసాలా కోసం అయితే ఇవైతే వేస్తున్నా అనమాట. ఇంకా ఎవ్వరం అయితే స్నానాలు చేయలేదన్నమాట. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, పులిహోర చేసుకొని తిన్నాం. సో లంచ్కి అయితే ఇప్పుడు బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నా అనమాట నేను. ఇంకా పిల్లలు అయితే పిల్లల పనిలో బిజీగా ఉన్నారు. వాళ్ళ పప్పలన్నీ ఏరుకుంటారు అనమాట, ఏరుకొని తింటురు. మా అక్కనేమో నేను వీడియో తీస్తున్నా అని చెప్పి అట్లా దాచుకుంది గాయస్. సో నెక్స్ట్ బిర్యానీ అంత ప్రాసెస్ మీకు చూపిస్తా, స్టే ట్యూన్. ఇప్పుడు అమ్మ మసాలా అయితే దంచుతుంది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కొబ్బరి వేయించుతున్నా. చూడండి ఎంత మంచిగా అయిందో. ఇట్లా ఇంట్లో నూరుకుంటే మంచిగా ఉంటుంది మసాలా, ఘాటు కూడా మంచిగా ఉంటుంది బయట కొనేదానికన్నా. ఇంకా కొబ్బరి పొడి అయితే దంచుతుంది చికెన్లకి. అయ్యి కొబ్బరి దంచుతుందని చెప్పినా కదా, చూడరు ఇక కొబ్బరి పొడిలో మొత్తం ఆయిల్ ఉండి ఇట్లా అయింది అనమాట. పొడి కాస్త పేస్ట్ అయింది, కొబ్బరి పేస్ట్. ఇప్పుడు ఈ పొడి చేస్తుంది అనమాట, మెంతులు ఇంకా జీలకర్ర. అయ్యో మా మమ్మీ మెల్లగా చేస్తుంది, మళ్ళీ నేను తిడతానేమో, మళ్ళీ కరెక్ట్గా వేయలేవు నువ్వు వీడియోలో రాలేదని, అందుకే మెల్లగా చేస్తుంది. రైస్ అయితే పోసుకుంటున్నా అనమాట కడగడానికి, బాస్మతి రైస్ బిర్యానీ కోసం అనేసి. రైస్ అయితే నానబెట్టిన. ఇక్కడ మా అమ్మ అయితే మొత్తం చికెన్ అయితే కడిగేస్తుంది అనమాట నీట్గా. ఇప్పుడు ఈ చికెన్ కర్రీ కోసం కాబట్టి దీనికైతే మసాలా పట్టిస్తాను. ఇక దంచిన గరం మసాలా అయితే వేస్తున్నా. నాకైతే భయం అవుతుంది ఘాటు ఎక్కువ ఉంటుందేమో అని, అందుకే కొంచెం వేస్తున్నా నేనైతే. ఇప్పుడు ఈ ముక్కలకి మంచిగా పట్టిస్తా మసాలా. ముక్కలకైతే మంచిగా పట్టించిన. సో ఇదైతే జెర్సే పక్కన పెట్టేసి ఇట్లనే బిర్యానీ కోసం అనేసి మొత్తం మసాలాలు అన్నీ తీసుకున్నా. కాకపోతే కొత్తిమీర పుదీనా కూడా వేయాలి, అందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయాలి. అవేవి మర్చిపోయి మంచిగా అక్కడ దగ్గర పెట్టుకున్నా అనమాట. ఇప్పుడు కొత్తిమీర పుదీనా తీయాలి, ఆనియన్స్ కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. వీళ్ళైతే పడుకోరు అనమాట. వీళ్ళిద్దరు ఇక్కడ నిద్రపోయారు. శ్రేయాన్వి అయితే మమ్మీ బెడ్రూమ్లో నిద్రపోయారు. ఇదిగోండి, స్నానాలు ఇంకా కాలేదు. అయ్యా అయ్యా మరి స్నానాలు ఇంకా కాలేదు.
ఇంకా కొత్తిమీర పుదీనా కట్ చేసి ఆ చికెన్ అయితే కలిపి పెట్టుకోవాలన్నమాట బిర్యానీ కోసం. అయితే అన్ని రెడీ అయిపోయినాయి, ఇంకా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఫైవ్ స్పూన్స్ కారం అయితే వేసిన, మళ్ళీ వేయను కదా ఇందులో, ఇంకా మొత్తం ఇప్పుడే వేస్తా. త్రీ స్పూన్స్ సాల్ట్, ఎందుకంటే అందులో ఆల్రెడీ ఉంటుంది కదా. కొంచెం పసుపు, అల్లం పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం డైజెషన్ కోసమేమో ఈ జీలకర్ర మెంతుల పొడి, నిజం ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర. ఇంకా మళ్ళీ మళ్ళీ వేయ కాబట్టి ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేస్తా. జస్ట్ బిర్యానీ మీద వేయడానికి కొన్ని అయితే ఉంచుతా. వేసి మళ్ళీ ఇందులోకైతే ప్యాక్ ఇంకా అంత వేసేస్తున్నా, అదే పోసుకుంటున్నా. మా పిల్లలు ఇగో ఇట్లా తిప్పి దీన్ని ఇట్లా వేసి పెరుగు ప్యాకెట్ ఇది ఎట్లా ఇట్లా పోస్తా. ఇప్పుడైతే మంచిగా కలిపేస్తున్నా. ఎట్లా అంటే ఇట్లా ఆనియన్స్ ఇవన్నీ మంచిగా ఇట్లా నలుపుకోవాలన్నమాట. గ్రేవీ గ్రేవీ రావడానికి ఆకులు ఆనియన్స్ ఇట్లా నలుపుకుంటా మంచిగా చికెన్కి పట్టించుకోవాలి. మంచిగా ఇట్లా చికెన్ దగ్గరకు తీసుకురా, చికెన్ దగ్గరికి కెమెరా. ఇగో మా అక్క అన్నమాట ఇవాళ కెమెరామెన్. మంచిగా ఇట్లా మసాలాలు అయితే చికెన్కి మంచిగా పట్టించిన. ఎందుకో కర్డ్ సరిపోలేదు అని అనిపించింది, అందుకే కొంచెం మళ్ళీ వేస్తున్నా. ఇట్లా మిక్స్ చేసి ఇప్పుడైతే పక్కన పెట్టేస్తా. మళ్ళీ కూర వేసుకునేటప్పుడు కలుసుకుందాం. Bye bye. అటు నేను చికెన్ మ్యారినేట్ చేస్తున్నా కదా, ఇటు మా మమ్మీతో అంటే చికెన్ కర్రీ చేపిస్తున్నా. అబ్బా క్లారిటీ లేదు. చికెన్ అయితే ఉడుకుతుంది అనమాట. ఇంకా జరసేపు అది మ్యారినేట్ అవ్వడానికి అట్లా వదిలేసి ఇంకా ఫోన్ టాపులు చూసుకుంటా ఫోన్ ఒత్తుకుంటా కూర్చున్నాను. అయితే ఎట్లో ఏమవుతుందో, ఉడుకుతుందో ఉడకదో, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే ఇంకో ఇదైతే సరిపోదు ఫోర్ గ్లాసెస్కి, ఇంకా పెద్దది పెట్టినాం అనమాట. ఇప్పుడు ఇంకా ఈ మసాలా వేయించుకొని అయితే చికెన్ అయితే పొయ్యి మీద వేసేస్తా. ఇట్లా మనం దేన్నైతే వేస్ట్ చేయొద్దు అనమాట, ఇట్లా యూజ్ చేసుకోవాలి. చిన్న బాగా పెద్దది అవ్వడం వల్ల అసలు ఏం కనిపిస్తలేదు అనమాట ఆయిల్ ఎంత పోసినాం అనేది. ఇప్పుడు ఈ చికెన్ అయితే అందులో వేసుకోవాలి మ్యారినేట్ చేసింది. అబ్బా తుస్ అంటుంది. ఇప్పుడు మసాలా కలిపిన గిన్నె ఉంది కదా చికెన్ది, అందులోనే అయితే రైస్ మొత్తం వేసేసి ఉడికిస్తున్నాం అనమాట. ఇట్లయితే మసాలా వేస్ట్ కాదు, ఇంకా రైస్కి ఫ్లేవర్ కూడా పడుతుంది కదా, సో అందుకని ఇప్పుడు ఇందులో అన్నీ వేయాలి, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క అవన్నీ.
నార్మల్గా ఎప్పుడైతే మొత్తం కలిపి అట్లనే దమ్ చేస్తుండే, కానీ ఇప్పుడైతే చికెన్ ఉడికించి దమ్ చేద్దామని ఇట్లా పెట్టిన. అయితే ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికింది. సో ఇప్పుడైతే మమ్మీ ఉంచుతుంది. ఇంకా ఈ చికెన్ అయితే ఇట్లనే ఉడకబెడుతున్నా. అమ్మా టేస్టీ టేస్టీగా ఉంది చికెన్. చిన్నోడు చికెన్ ని దమ్కి పెట్టాలి. ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ పెడితే మెల్లగా తీసుకొని తింటుంది శ్రేయాన్ని పాప. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు దొంగ ఫెలా? ఇప్పుడే లేచింది పడుకొని. ఇంక ఇవైతే ఏరుకొని తింటుంది మెల్లగా. ఇడికెంచి తీసేసేయాలి, ఇది మొత్తం కథం చేస్తుంది. ఇక కర్రీ అయితే తీస్తున్నా అనమాట మధ్యలో పెట్టడానికి, అంటే పీసెస్ అయితే మధ్యలో పెట్టడానికి తీస్తున్నా. ఇప్పుడు అంత దమ్కి పెట్టి లేయర్స్ వేసుకోవాలి.
కాలుతుంది.
చిన్నోడు వద్దు, కాలుతుంది, దూరం జరుగు. మా ఇంట్లో చెట్టు ఉంది కదా చిన్నది, అది ఇచ్చింది మా మమ్మీ. చిన్నదని తెంపలేము ఇంతవరకు, ఇప్పుడు అవసరం కాబట్టి తెంపుతున్నా. కలర్ఫుల్గా ఉండడానికి కలర్ అయితే వేస్తున్నా. చూడండి మా బిర్యానీ ఇట్లా అవుతుంది. దీన్ని దమ్ చేస్తాం కదా, దమ్ చేసి తీసినాక మళ్ళీ చూపిస్తాం. రైస్ అయితే రెడీ అయిపోయింది. మంచిగా పుల్లలు పుల్లలు ఎట్లా వచ్చిందో చూడండి. ఎవరిది వాళ్ళే తింటారంట, ఇంకా మేమైతే వాళ్ళకే ఇచ్చేసినాం అనమాట. శ్రేయాన్వి తింటుంది. బాగుందా? చెప్పదు దొంగ. Shreyanvi plate, Hanvika plate, Hemansh plate. నువ్వు తినవా హేమాంష్? తిను. అయితే తినేసిర్రు, మేము కూడా ఫ్రెష్ అయిపోయినాం. ఇంకా ఆడుతురు అనమాట. మా అక్క మేకప్ వేసుకుంటుంది, ఫేస్ క్రీమ్ పెట్టుకుంటుంది ఫేస్ కి. అమ్మ అయితే మొత్తం పిల్లలు ఇల్లంతా పడేసిర్రు. సో అక్కడ చూడండి ఊకుతుంది. ఇంకా మా బావ వాళ్ళు కూడా వచ్చేస్తురంట. వచ్చినాక అయితే అందరం కలిసి అన్నం తింటాం. మా వాళ్ళు బయట ఫ్రైడ్ రైస్ కొన్నారంట, కాకపోతే తినలేరు, అది కూడా ఇంటికి పట్టుకొని వచ్చు. ఇప్పుడు అది కూడా ప్లేట్లలో పెడుతున్నా అందరు. ఇది నా ప్లేట్, ఇంక ఇది నా థమ్స్ అప్. ఇదన్నమాట కంప్లీట్ బిర్యానీ ప్లేట్. అంటే ఆనియన్స్ ఇంకా లెమన్ లేదు బిర్యానీ ప్లేట్ ఎట్లా అవుతుంది అది. ఇంకా మంచిగా అందరం తినేసి కూల్ డ్రింక్స్ తాగేసి అయితే కూర్చున్నాం. వీడియో.